And నా కూతురు గురించి ఏదైనా చెప్పాలి గొప్పగా అంటే ఇది మాత్రం చెప్తాను. తను ఈ సినిమాలో చేస్తున్నప్పుడు just 12 years old and 13లోకి enter అయినట్టుంది. And I'm so proud of her, ఎందుకంటే టీన్స్లో వచ్చిన ఏ అమ్మాయి తన హెయిర్ షేవ్ చేసుకోవడానికి ఒప్పుకోరు.
Okay. I've never seen such unconditional support as a wife, as a filmmaker, as a mother. Thank you very much for being who you are. I thought I'll ask you a few questions. <laughs> Should I ask you later? ఒకసారి గట్టిగా చప్పట్లు మ్యామ్కి please. That's mother's love. This is pure love pouring in. We love to watch you like that. Shall I also cry with you <laughs> to give you company? Okay. So first Padma గారి స్టోరీ మీకు చెప్పాక ఇలా సుకృతిని తీసుకుంటున్నట్టు మీరు సార్ని ఎలా అప్రోచ్ అయ్యారు? Let's have her in the film అని మీకు కంగారు అయిందా?
లేదు లేదు లేదు, పద్మ నన్ను అప్రోచ్ అవ్వలేదు, ఆయన్నే అప్రోచ్ అయ్యారు. ఆయన నాకు చెప్పారు.
ఓ, సింధు మిమ్మల్ని డైరెక్ట్ అప్రోచ్ అయ్యారు. ఓకే, సో మీరు షాక్ అయ్యారా?
యా, అంటే షాక్ అంటే నేనైతే అంటే నాకు పిచ్ డెక్ పంపారు కదా, అంటే ఆయనకు పంపారు, ఆయన నాకు పంపారు. తర్వాత నేను చదివి, అంటే తనని చెప్పలేదు, తనకి ఇచ్చేసాను అనమాట ఫోను, చదువు ఈ కథ అని. తను చదివి బాగుంది అని చెప్పింది. అని బాగుందని చెప్తుంది, ఇంకా ఇంకా స్ట్రాంగ్గా ఏం చెప్పట్లేదు, చేస్తానంటదో లేదో అని అనుకొని నేను అన్నాను, నువ్వు చేస్తావని అడుగుతున్నారమ్మా అని అటు చెప్పాను. చెప్తే నేను సింగర్ అవ్వాలా నేను యాక్టర్ అవ్వాలా మీరు డిసైడ్ అవ్వండి, నేను సింగర్ అవుదాం అనుకున్నాను కదా, మీరు నన్ను యాక్టింగ్ చేయమంటున్నారు, you can't force me అమ్మ అని చెప్పింది అలా.
యా,
సో నేను అదే మాట ఆయనకు చెప్పాను, తను ఇలా అంటుంది మేబీ చేయదేమో అని. అండ్ then ఏమైంది, తర్వాత ఆయన చెప్పారు ఒకసారి పద్మ వాళ్ళని కల్పించు, వాళ్ళు కలిసి మాట్లాడతాను అంటున్నారు అని. ఒక 2-3 డేస్ పట్టింది తనని వాళ్ళని కల్పించడానికి కూడా. పద్మ పాపం నాకు రోజు మెసేజ్ చేస్తూ ఉన్నారు, నేను అసలు ఇగ్నోర్ చేస్తా ఉన్నాను, ఏం చెప్పాలో తెలియక. తను ఏం పాజిటివ్గా చెప్పట్లేదు, వీళ్ళేమో నన్ను అడుగుతున్నారు అని. Then ఒకరోజు కల్పించినప్పుడు ఇంకా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు, అసలు నేను అక్కడ ఉన్నానని నా ప్రెజెన్స్ కూడా మర్చిపోయారు. వాళ్ళు వాళ్ళే మాట్లాడుకొని తను అలా okay.
Actually మీరు నా నెక్స్ట్ క్వశ్చన్ అదే. మీరు ఆల్రెడీ బాస్టన్కి చాలాసార్లు తీసుకెళ్ళింది కూడా నేను మీ సోషల్ మీడియా ఫాలో అవుతుంటాను. సో సింగర్గా కూడా తన లైఫ్ బ్యాలెన్స్ చేయాలనుకునింది. So did you have that confusion? Already singing career మీద ఫోకస్ చేస్తుంది కదా, యాక్టింగ్ ఎందుకు, అది హిండర్ అవుతుందా? యాజ్ అ మదర్ మీకు అది ఉంటుంది కదా calculation. So how did you take this step?
No, I'm not confused about my daughter's decisions because తను multi talented.
Wow,
Yeah, she can sing, she can act, she can do everything.
Early achiever.
Sorry?
Early achiever, like father, like daughter.
Yeah.
Like father, like daughter.
Definitely.
<laughs> All right. I have more questions for you, but later. Thank you very much.
Thank you so much.
ఒక్కసారి గట్టిగా చప్పట్లండి For the proud film presenter, Tabitha Sukumar ma'am.
Thank you, thank you.
Thank you very much.